హాయ్ అండి అందరికీ. ఈ ఎండాకాలంలో మనం చల్ల చల్లగా బాదం పాలు అయితే ఎక్కువగా తీసుకుంటూ ఉంటాం కదా! అయితే ఈ బాదం పాలు ప్రిపేర్ చేయడానికి కొంచెం టైం పడుతుంది. అయితే ఇలా టైం పట్టకుండా 5 నిమిషాల్లో తొందరగా అయిపోయేలా చేసుకోవాలంటే ఈ పొడి మనం ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవాలి. ఈ పొడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా అయితే ఒక కప్పు బాదం పలుకులు తీసుకొని బాగా మరుగుతున్న వాటర్లో వేసేసి ఒక 2 నిమిషాలు అలా వదిలేయాలి. తర్వాత ఇలా పొట్టు ఈజీగా వచ్చేస్తుంది. పొట్టు అంతా రిమూవ్ చేసిన తర్వాత ఒక క్లాత్తో ఇలా తుడుచుకోవాలన్నమాట, తడి ఏమీ లేకుండా. తుడుచుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని లో ఫ్లేమ్లో ఉంచుకొని ఈ బాదం పలుకులని మంచిగా దోరగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత వాటిని పక్కకు తీసి చల్లార్చుకోవాలి. ఒక కప్పు బాదం పలుకులకి కప్పున్నర అయితే షుగర్ వేసుకోవాలి. అందులో టేస్ట్కి తగినంత ఒక 10 నుంచి 12 వరకు యాలకులు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఈ బాదం పలుకులు కూడా అందులో వేసుకొని మనం కలర్ కోసం ఫుడ్ కలర్ అయితే వాడుతున్నాం అనమాట. ఎల్లో ఫుడ్ కలర్ వాడుతున్నాను నేనైతే. మీరు కావాలంటే పసుపు కూడా వేసుకోవచ్చు. ఇలా పసుపు కూడా వేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకునేటప్పుడు మధ్య మధ్యలో ఆపి గ్రైండ్ చేస్తూ ఉంటే మనకి ఇలా పొడి పొడిగా వస్తుంది, లేదంటే ముద్దలాగా అవుతుందన్నమాట. అది చూసుకొని మీరు గ్రైండ్ చేసుకోండి. తర్వాత ఇది పూర్తిగా చల్లారిన తర్వాత ఒక బాక్స్లో పెట్టేసి స్టోర్ చేసుకోవడమే. ఇది ఫ్రిడ్జ్లో 3 నెలల వరకు ఉంటుంది, బయట అయితే నెల రోజులు ఉంటుంది. తర్వాత బాదం పాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో 5 నిమిషాల్లో చూపిస్తాను చూడండి. ముందుగా అయితే ఒక టేబుల్ స్పూన్ కస్టర్డ్ పౌడర్ని తీసుకొని ఇలా పాలలో కలుపుకోవాలన్నమాట. ఉండలేమి లేకుండా పాలతో కలుపుకోవాలి. తర్వాత ఇలా మరుగుతున్న పాలల్లో ఒక 3 టేబుల్ స్పూన్ వరకు మనం ఇప్పుడు దాకా బాదం పొడి చేసుకున్నాం కదా, ఆ పొడి అయితే ఇందులో వేసుకోవాలన్నమాట. ఇలా వేసుకొని బాగా కలుపుకోవాలి ఉండలేమి లేకుండా. మళ్ళీ ఒకసారి కస్టర్డ్ పౌడర్ని ఇలా కలిపేసి అందులో వేసేసి ఉండలేమి లేకుండా ఇలా కలుపుతూ 2 నిమిషాలు మరగనివ్వాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక గంట సేపు చల్ల చల్లగా ఇలా గ్లాస్లో పోసుకొని తాగుతూ ఉంటే చాలా బాగుంటుంది. ఇలా మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ పొడి ఉంటే మన దగ్గర. పాలు మరిగిన తర్వాత ఆ పొడి వేసేసి స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లార్చుకొని తాగేయడమే. చాలా ఈజీ కదా, తొందరగా అయిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్.